అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ I hate my husband part 1. ఇక స్టోరీలోకి వెళితే, ఒక్క పని సరిగ్గా చెయ్యడం రాదు, ఎందుకు వస్తారో ఆఫీస్కి మా ప్రాణాలు తీయడానికి. ఇంట్లో ఓ మూలన కూర్చుని గిన్నెలు తోముకోవచ్చు కదా. సారీ సార్, సారీ. ఒక్క సారీతో నువ్వు చేసిన తప్పు ఒప్పవుతుందా? ఇది ఎంత ఇంపార్టెంట్ ఫైలు, పోయి పోయి దీని మీద ఇంకు పోస్తావా? నేను కావాలని పొయ్యలేదు సార్. కావాలని ఎవ్వరూ పొయ్యరు మేడం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే ఇలా జరగవు sir. Please, I'm so sorry. Sorry లేదు ఏం లేదు. ఈరోజు ఎంత లేట్ అయినా ఈ ఫైల్ మళ్ళీ ప్రిపేర్ చేసి ఇంటికి వచ్చి సిగ్నేచర్ చేయించు. Okay sir. కాస్త కళ్ళు కాళ్ళు చేతులు దగ్గర పెట్టుకుని పనిచేయి. సరే సార్ అని కళ్ళ నిండా నీళ్లతో బయటికి నడిచింది వరూధిని. వరూధిని బయటికి వెళ్ళగానే తన ఈగో సాటిస్ఫై అయ్యింది అని నవ్వుకున్నాడు ఆ మెయిల్ ఈగో బాస్ రవికాంత్. దొంగ సచ్చినోడు ఎప్పుడూ నన్ను తిట్టడానికి రెడీగా ఉంటాడు. వీడిని పొయ్యిలో పెట్ట, వీడి పిండాన్ని కాకులు కూడా ముట్టుకోవు. వెధవ, నా ప్రాణానికి వీడి దగ్గర ఉద్యోగం చేయవలసి వస్తుంది. ఇంటికి వెళ్ళి సంతకం చేయించుకోవాలంట, మొహం చూడు అని తిట్టుకుంటూ ఫైల్ తీసి వర్క్ చేయడం మొదలుపెట్టింది వరూధిని. ఏంటి వరం, మళ్ళీ బాస్తో తిట్లు తింటున్నావ్ అని అప్పుడే క్యాంటీన్కి వెళ్ళి వచ్చిన మేఘన నవ్వుతూ అడిగింది. వాడికి ఏం పనుంది, నన్ను తిట్టడం తప్ప మరో పని లేదు అని విసుక్కుంది వరూధిని. నువ్వంటే లవ్వేమో, లవ్ చేసే ఏ వెధవైనా ఇలా తిడతాడా? నువ్వే చెప్పు మేఘన, అసలు ఎలా అంటున్నావే నువ్వు లవ్వు అని? అదో టైప్ ఆఫ్ లవ్వు. సరే సర్లే, ఇలా తిడుతూ ఉంటే ఏ అమ్మాయి లవ్ చేయదు కదా, చెప్పు తీసుకుని కొట్టాలి అనిపిస్తుంది. ఎవరిని చెప్పు తీసుకుని కొట్టేది అంటూ వచ్చాడు రవి. పక్కన వాయిస్ గుర్తుపట్టి వరూధిని తలదించుకుని ఊరకంట రవి వైపు చూసింది. రవి కోపంగా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు కమ్ టు my cabin అంటాడు వెధవ అని తలదించుకుని వర్క్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ పళ్ళు నూరుకుంటుంది వరూధిని. అప్పటికి పక్కనే ఉన్న మేఘన సిన్సియర్గా తన వర్క్ చేసుకుంటుంది రవి వచ్చాడు అని. వరూధిని డెస్క్పై తన చేతి వేళ్లతో టకటకా కొట్టాడు రవి. తల ఎత్తి చూసింది Varudhini. Come to my cabin అని స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. పోవే, మళ్ళీ పిలుపు, నీతో మాట్లాడాలి అనిపించిందేమో బాస్కి అని నవ్వింది మేఘన. వరూధిని కోపంగా మేఘన వైపు చూసింది. మేఘన తన ఎదురుగా ఉన్న కంప్యూటర్లో తలపెట్టి నవ్వు ఆపుకుంటూ, సిన్సియర్గా వర్క్ చేస్తున్నట్లు బిల్డప్ ఇచ్చింది. నీ పని వచ్చాక అనుకుంటూ తను చూసే ఫైల్ గట్టిగా మూసి బాస్ క్యాబిన్ వైపు నడిచింది. ఏమంటాడో ఏమిటో బాస్, నాకు భయంగా ఉంది అనుకుంటూ రవికాంత్ని తిట్టుకుంటూ అతని వెనుకే అతని క్యాబిన్కి వెళ్ళింది వరూధిని. డోర్ నెట్టుకుని లోపలికి వెళ్ళేసరికి లోపలికి వచ్చేటప్పుడు లాక్ చేసి రావాలని తెలియదా అని గంభీరంగా అన్నాడు రవికాంత్. తెలియదు, మాకు నేర్పించండి అని నెక్లెస్గా సమాధానం చెప్పింది వరూధిని. మిస్ వరూధిని అని గట్టిగా అరిచాడు. చెప్పండి మిస్టర్ రవికాంత్ సార్ అన్నది వరూధిని. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఆమె ముందుకు వచ్చాడు. సార్ మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడండి. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది? నీకు ఉద్యోగం ఇవ్వడమే ఎక్కువ, ఇంకా మర్యాద కూడానా? సార్. ఏంటే బయటేం వాగుతున్నావు, చెప్పు తీసుకుని కొడతావా నన్ను? నేను ఆ మాట అనలేదు సార్. మరి ఎవరు అన్నారు? నేను వినలేదు అనుకుంటున్నావా? అంటే ఆ మాట నేనే అన్నాను, కానీ మిమ్మల్ని అనలేదు. మరి ఎవరిని అన్నావు? సార్ ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటారు అని నేను అంటే లవ్వేమో అని మేఘన అన్నది. అందుకు నేను ఇలా తిడుతూ ఉంటే లవ్ అంటే చెప్పు తీసుకుని కొడతారు అమ్మాయిలు అన్నాను అని ఉన్నది ఉన్నట్లుగా చెప్పింది వరూధిని. అంటే ఏంటిప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానా? అయ్యో సార్, అలా అని నేను అనలేదు. మరి? చెప్పాను కదా సార్, మా ఫ్రెండ్ మేఘనా అంటుంది. నీకు నీ ఫ్రెండ్కి పని చాలా తక్కువగా ఉన్నట్లుంది, ఇలాంటి విషయాలన్నీ చర్చించుకుంటున్నారు. ఈ రోజు నుంచి మరో గంట ఎక్స్ట్రా వర్క్ చేయండి. ఎందుకు సార్, మేము చెయ్యము. ఎందుకు చెయ్యవు అని ఆమె మీదకి వచ్చాడు రవికాంత్. ఎందుకు చేయాలి సార్, అందరికీ ఇచ్చే శాలరీనే మాకు ఇస్తున్నారు, అందరూ వర్క్ చేసినట్లే మేము చేస్తాము. ఆహా, మరి మధ్యలో ఈ వ్యవహారాల టైం అది నా టైమే కదా, మీరు వేస్ట్ చేస్తున్నారు కదా. సార్ మేము రోజూ ఏమీ మాట్లాడుకోము. మరి ఎప్పుడెప్పుడు మాట్లాడుకుంటారు? ఇదిగోండి ఇలా మీరు క్యాబిన్కి పిలిచి తిట్టినప్పుడు మాట్లాడుకుంటాము. మరి నువ్వు రోజూ నాతో తిట్లు తింటున్నావు కదా వరూధిని, అంటే మీరు రోజూ మాట్లాడుకుంటున్నారా? రోజుకి ఒక్కసారి కాదు, 2-3 సార్లు తిట్లు తింటావు. అంటే మీరు 2-3 సార్లు చర్చించుకుంటున్నారు. ఇలా చూస్తే మీరు నేను ఇచ్చే జీతానికి సరిపోని పని ఎక్కడ చేస్తున్నారు? కాబట్టి ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఒక గంట ఎక్స్ట్రా డ్యూటీ చేయాలి. నువ్వు ఇంకా ఆ మేఘనా కూడా వెళ్ళి చెప్పు.
మీరు అలాంటి వెరైటీ డెసిషన్స్ తీసుకోకండి. మేము ఇక నుంచి మాట్లాడుకోకుండా వర్క్ చేసుకుంటాము. Please sir. Oh 1 week చూస్తాను. మాట్లాడుకోకుండా వర్క్ చేస్తే నేనే ఆ 1 అవర్ తగ్గిస్తాను. ఇప్పుడైతే ఈ రోజు నుంచి ఒక గంట ఎక్స్ట్రా డ్యూటీ చేసి వెళ్ళండి. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అన్నాడు రవికాంత్. వరూధిని కాలు నేలకేసి కొట్టి విసుగ్గా వడివడిగా నడుస్తూ వచ్చి తన సీట్లో కూర్చుంది. ఏంటే ఏమంటున్నాడు బాసు? ఏమంటాడు, ఎప్పటిలానే తిట్టాడు. ఏమైనా ఇచ్చాడా? హా, ఆ ముష్టి మొహముడు నాకు ముద్దిచ్చాడు. నీకు కూడా ఏమైనా కావాలా అని అన్నది వరూధిని. అవునా, ముద్దిచ్చాడా? రవికాంత్ సార్ ముద్దిస్తాను అంటే నేనెందుకు వద్దంటాను అని మెలికలు తిరిగింది మేఘన. నువ్వు వద్దనవు అని రోజూ మనకి ఒక గంట ఎక్స్ట్రా టైం డ్యూటీ చేసి వెళ్ళమని చెప్పారు. ఏంటి, చేసే 8 గంటలు కాకుండా మరొక గంటనా అని నోరు తెరిచింది మేఘన. ఇదిగో నువ్వు ఇలాంటి వెధవసొల్లు చేస్తేనే ఒక గంట డ్యూటీ ఎక్స్ట్రా వేశారు. ఇంకాస్త ఎక్కువ చేస్తే 2 గంటలు వేస్తాడు. లేదా రాత్రంతా కూర్చుని ఇక్కడే వర్క్ చేయమని చెప్తాడు. అవసరమా? నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకుంటాను అని తిట్లు తిట్టి తన ఫైల్లో తలపెట్టింది వరూధిని. మేఘన ముఖం ముడుచుకుని తన వర్క్ చేసుకోసాగింది. తన క్యాబిన్లో కూర్చుని సీసీ కెమెరాలో వరూధినిని చూస్తున్న రవికాంత్ నవ్వుకున్నాడు. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ పార్ట్ మీకు మరో వీడియోలో చెప్తాను. Thank you for watching.